జై వీరభద్ర భద్రకాళి మాత నమో నమః. ఇప్పుడు చూస్తున్నాం కదా, గమనిస్తున్నాం కదా, జమిలీ ఎలక్షన్లు కూడా చెప్పినారు కదా, క్లారిటీ ఉంది కదా. 2029 వరకు ఎలక్షన్లు ఏమి ఉండవు, ఉండినా మధ్యలో వచ్చిన ఏమి దాంట్లో వచ్చే నష్టమేం లేదు. ఎందుకంటే జగన్ గారికి అవకాశం ఇచ్చాడు మా నాయన. ఒకసారి గుణపాఠం నేర్పించాడు. ఎట్లుందంటే 2007లో బంగ్లాదేశ్ చేతిలో భారత్ ఓటమి చూసినాం కదా, అంతలేసిన ఏమేమి జట్టే ఓడిపోయినప్పుడు అది యాదృచ్ఛికము, వాళ్ళ అదృష్టము బంగ్లాదేశ్. అట్లా ఈయనకేదో అదృష్టం కొద్ది ఒకసారి ఛాన్స్ అంటే భగవంతుడు ఇచ్చినాడు, ఇంకా జీవితంలో ఉంటుందన్న. ఎందుకంటే మా నాయన వీరభోగ వసంతరాయలు కూడా వచ్చి దిశానిర్దేశంతో భారతదేశాన్ని పాలించే రోజులు కూడా దగ్గరలోనే ఉండే అన్నీ మీకు అర్థమవుతుంది. రాజ్యాంగంలో ఎన్ని సవరణలు జరుగుతాయో కాదు, మా నాయన వీరభద్ర రాజ్యాంగం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనుషుల్లో రాక్షసులు వచ్చేసినారు, అసురులు ప్రవేశించినారు కాబట్టి ఈ విధంగా కుళ్ళు కుతంత్రాలతో జనాల డబ్బు తినుకుంటా జల్సా చేసుకుంటా విచ్చలు విడిగి తయారైపోయినారు. ఈరోజు ఒక మధ్యతరగతి వాడు బతలేకపోతున్నాడు. ఈరోజు 10,000 15,000 జీతం ఉన్నా ఏం పనికి రాకుండా మధ్యతరగతి ఒక ఇద్దరు పిల్లల్ని ఎట్లా సాక్కోవాలన్న పరిస్థితి వచ్చింది. అందుకే ఇవన్నీ.